ఇది వచ్చేసి ఇది కూడా కేజీ సెల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి saris per kg eighteen hundred rupees ఉంది. ఇంకా ఇక్కడే మనకి two thousand one hundred rupees per kg ఉందన్నమాట. ఇవి కూడా చూపించేసాను. ఇవి కూడా పట్టు శారీస్ మోడల్లోనే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి. మీరు సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునేలా ఉన్నాయి. ఇది కేజీ రేట్ వచ్చేసి టూ థౌజండ్. ఇవన్నీ కేజీస్లలో ఉన్నాయన్నమాట. చూడండి అసలు ఎంత మంచి మంచి కలెక్షన్ ఉందో. ఒక చిన్న షార్ట్గా మీకు చూపించేస్తాను అసలు ఎంత బాగుందో. పర్ కేజీ లాగా ఉంది. తక్కువ ప్రైస్ అండి. జస్ట్ కేజీ మనకి టూ థౌజండ్ పడుతుంది. ఇది వచ్చేసి ఇది కూడా K G two thousand two hundred rupees K G. Okay, మనకి వెయిట్ని బట్టి అయితే ఉంటుంది. కేజీ వచ్చేసి two thousand two hundred rupees అలా ఉందండి ఇది. నెక్స్ట్ దీంట్లోనే మోడల్స్ కలర్స్ కొంచెం గ్రీన్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి red colour, red and pink మధ్యలో వచ్చేసి ఇక్కడ రెడ్ వచ్చేసింది, ఇక్కడ పింక్ వచ్చేసింది. మీకు వీడియోలో కొంచెం డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. టూ థౌజండ్ కేజీ అండి. ఇది కొంచెం లైట్ వెయిట్గా ఉంది. ఇలాంటి శారీస్ అయితే మీకు కొంచెం గ్రామ్స్ తగ్గుతుంది. దీంట్లోనే చూడండి ఈ మోడల్ కూడా. ఇంకా ఇది ఇంకా ఈ శారీ చూసినట్లయితే just seven seventy రూ సెవెన్ సెవెంటీ గ్రామ్స్ ఉందండి. ఇది సిక్స్టీన్ నైంటీ ఫోర్ రూపీస్ పడుతుంది. Two thousand two hundred rupees per K G. చూడండి బాగుంది కదా. ఇది లైట్ కలర్, మీకు లైట్ షేడ్లో కావాలి అంటే లైట్ షేడ్లో కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి మనకి two thousand two hundred per K G అయితే పడుతుంది ఇది కూడా. ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్ అండి, ఆరెంజ్ షేడ్లో ఉంది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే two thousand one hundred per K G. దీంట్లో కూడా మోడల్స్ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఈ పేస్టల్ కలర్ది చూద్దాం ఎంత ఉందో. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి మనకి కేజీ. ఇది కూడా టూ థౌజండ్లో ఉంది. కొన్నిటికి ఏంటంటే పర్ పీస్ లాగా కూడా అమౌంట్ ఇచ్చేసారు. ఇది కూడా బాగుంది, కేజీ టూ థౌజండ్. ఇది కూడా కలర్ చూడండి అసలు వావ్ సూపర్ ఉంది కదా శారీ అయితే. ఇది కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి కేజీ పడుతుంది మీకు. ఇది కూడా బాగుంది. ఇంకొక శారీ అండి, ఇదైతే సూపర్ బాగుంది రియల్లీ, చాలా బాగుంది కదా. ప్రింట్ సిల్వర్ వీవింగ్తో వచ్చేసింది, చాలా బాగా కనిపిస్తుంది. Two thousand two hundred rupees per K G అయితే పడుతుంది ఇది కూడా. ఇది మంచి పింక్ కలర్లో వచ్చేసింది, two thousand two hundred per K G. ఇది కూడా ఇది మనకి sixteen hundred seventy two rupees per piece అయితే పడుతుంది ఇది ఒకటి. ఇది fifteen hundred and sixty four rupees అండి. డిజైన్ మొత్తం మనకి ఇలా వచ్చేస్తుంది, మనకి గోల్డెన్ టిష్యూ ట్యాప్లో వచ్చేసింది.
Two thousand one hundred. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది డిజైన్ చూడండి, డిఫరెంట్ బాక్స్ డిజైన్ టైప్లో వచ్చేసింది. Fifteen hundred and seventy five. ఇది చూసినట్లయితే two thousand rupees per kg చూపిస్తాను. ఇలా వచ్చేసింది.
ఈక్వల్ లెంత్లో ఉండేటట్టు.
ఇది చూడండి, చాలా బాగుందండి. మీకు సెల్ఫ్లోనే కావాలి అనుకుంటే మీరు ఇలాంటివి తీసుకోవచ్చు. ఇది నైన్ హండ్రెడ్ ప్లస్ గ్రామ్స్ అయితే ఉంది. ఇది sixteen hundred and seventy four rupees పడుతుంది. బట్ సూపర్ ఉంది పీస్ అయితే, చాలా బాగుంది. ఇది చూడండి, ఇది ఇంకొక మోడల్, ఇది ఇంకొకటి లైట్ షేడ్లో వచ్చేసింది. దీని ప్రైస్ చూసుకుంటే two thousand one seventy five.
కింద బార్డరు పెద్దది, పైన చిన్నది.
ఇవి చూడండి, మనకి కుప్పడం, ఉప్పాడ అట్లాంటి టైప్లో, కుప్పడం అండి, కుప్పడం కానీ మంగళగిరి అట్లా ఉంటాయి కదా, అవి లెవెన్ నైంటీ ఫోర్ రూపీస్. నాకు వీటి నేమ్స్ కరెక్ట్గా తెలియదు, బట్ ఇవి ఫోల్డింగ్ అయితే కుప్పడం అండ్ మనకి మంగళగిరిలో వచ్చేస్తుంది కదా, సో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ని బట్టి తెలుస్తుంది. థౌజండ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందండి ఒకసారి ఇది. నెక్స్ట్ ఇది థౌజండ్ సెవెంటీ ఎయిట్, బాగుంది కదా. ఈ లైట్ షేడ్లో అయితే బాగుందండి, పింక్లో లెవెన్ లెవెన్. దీంట్లోనే మనకి కలర్స్ కొంచెం కొంచెం ప్రైస్ అనేది చేంజ్ అయ్యింది. ఇది కూడా ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే. దీంట్లో కలర్స్ కానీ ఇది చూడండి, light weight light weight saris. ఇవి కేజీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. లైట్ వెయిట్ సిల్క్ శారీస్ అంటారు, సాఫ్ట్ సిల్క్ శారీస్ అంటారు చూడండి అవి. దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఇవి కొంచెం ఫోల్డింగ్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి చూపించడానికి ప్రాబ్లం ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక మంచి శారీ చూపిస్తాను. గ్రీన్ గ్రీన్కి మనకి డిఫరెంట్గా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. లైట్ కలర్ పీచ్ కలర్తో ఇచ్చేసారు. గ్రీన్ కలర్ పైన డిజైన్ కూడా సూపర్గా ఉంది. అంటే ఎప్పుడు చూసే డిజైన్ కాకుండా కొంచెం యూనిక్గా ఇచ్చేసారనమాట. ఇలా వచ్చేసింది చూడండి ఎంత బాగుంది శారీ అయితే. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే నైన్టీన్ ట్వెల్వ్ అండి. Two thousand five hundred per kg ఉంటుంది. But seven sixty five grams ఉంది కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే వచ్చేసింది నైన్టీన్ ట్వెల్వ్.